హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు కమలకుమారి, మాది బోధన్. ఫ్రెండ్స్, ఈరోజు the great spiritual scientist Louise L Hay గారి ఇక మీ జీవితం మీ చేతుల్లో పదహారో భాగం తెలుసుకుందాం. నేను చేసే ప్రతి పని నాకు పూర్తి సంతృప్తినిస్తుంది. ఈ వాక్యం మీ పట్ల నిజమవ్వాలనుకుంటున్నారా? కానీ అలా కాకుండా ఈ విధంగా కొన్ని పరిమితమైన ఆలోచన విధానాలతో మిమ్మల్ని మీరెలా నిర్బంధించుకున్నారో చూడండి. నేను ఈ ఉద్యోగంలో కొనసాగలేను, నా బాస్ అంటే నాకు అసహ్యం, నాకు కావలసినంత నేను సంపాదించలేను, నేను చేసిన పనిని వాళ్ళు ఎప్పటికీ మెచ్చుకోరు, నా కొలీగ్స్తో పాటు కలిసిమెలిసి పనిచేయలేకపోతున్నాను, నేనేం చేయాలో నాకు తెలియడం లేదు. ఇవన్నీ మిమ్మల్ని మీరు సమర్థించుకునేందుకు చేసే నెగిటివ్ ఆలోచన విధానాలు. ఇటువంటి ఆలోచన విధానాలు మీకెలా మంచి స్థానాన్ని సంపాదించి పెట్టగలవు? ఇలా ఆలోచించడం అనేది సమస్యను సరిగా అర్థం చేసుకోకపోవడమే అవుతుంది. మీరు ఒకవేళ మీకు ఇష్టం లేని జాబ్లో ఉంటే, లేదా మీ స్థానాన్ని మార్పు చేసుకోదలిచినా, లేదా మీరు పనిచేసే చోట మీరెటువంటి సమస్యలను ఎదుర్కొంటున్నా, లేదా మీరు ఒకవేళ ఉద్యోగం పోగొట్టుకుని ఉన్నా, లేదా ఇటువంటి పరిస్థితుల్ని సృష్టించుకుని ఉన్నా, మీరు మీ ప్రస్తుత పరిస్థితిని సమీక్షించుకోవాల్సిన సరైన విధానం ఈ క్రింది విధంగా ఉండాలి. మీరున్నటువంటి ప్రస్తుత పరిస్థితిని ప్రేమతో ఆశీర్వదించండి. దాన్ని మీ యొక్క ఔన్నత్య పథంలో ఓ పునాదిరాయిగా గుర్తించండి. మీరున్న ప్రస్తుత పరిస్థితి మీ స్వంత ఆలోచన విధానాల వల్ల సంభవించినదే. ఎదుటివారు మిమ్మల్ని చూసే విధానం మీకిష్టం లేకపోయినట్లయితే అది మీ చైతన్యంలోని ఆలోచన విధానమే. వారిని, వారి ప్రవర్తనను మీ వైపుకు ఆకర్షిస్తుంది. కావున మీరు మీ అంతరంగంలో ప్రస్తుతం మీరు చేస్తున్న జాబ్ని లేదా ఇంతకుముందు మీరు పోగొట్టుకున్నటువంటి జాబ్ని పరిశీలించి చూడండి. ఇప్పుడు మీరు జాబ్ చేసేటటువంటి భవనాన్ని, మెట్లను, గదులను, ఫర్నిచర్ను, అన్ని వస్తువులను, మీ బాస్ను లేదా మీరెవరి కింద పనిచేస్తారో వారిని, లేదా మీతో కలిసి పనిచేసిన వారిని, మరి మీ కస్టమర్లను ప్రేమతో ఆశీర్వదించండి. తర్వాత నేను పనిచేసే బాస్లు చాలా అద్భుతమైన వారు అని భావించడం ప్రారంభించండి. నా బాస్ నా పట్ల మర్యాదగా, గౌరవంతో ప్రవర్తిస్తారు. నా బాస్ చాలా సహృదయుడు. వారి దగ్గర పనిచేయడం చాలా సులభం, మరి అది నా అదృష్టం అని భావిస్తూ ముందుకు సాగిపోండి. ఒకవేళ మీరే గనక బాస్ అయితే మీరు అలాగే ప్రవర్తిస్తారు. ఒక యువకుడు కొత్తగా ఉద్యోగంలో చేరాడు. అతడు చాలా టెన్షన్ పడుతున్నాడు. నువ్వెందుకు బాగా పనిచేయలేవు? బహుశా నువ్వే చక్కగా పనిచేసి విజయం సాధించవచ్చునేమో అని చెప్పాను. నీ హృదయాన్ని తెరిచి ఉంచి నీలోని అనంతమైన సృజనాత్మకతను బయటకు ప్రవహించనివ్వు. నువ్వు పనిచేసే సంస్థను, ఆ చోట పనిచేసేవారిని, నువ్వు ఎవరి కింద పనిచేస్తావో వారిని, ప్రతి కస్టమర్ని ప్రేమతో ఆశీర్వదించు. నువ్వు బాగా పనిచేయగలవు అని చెప్పి పంపాను.
అతడది చాలా చక్కగా ఆచరణలో పెట్టాడు. ఇప్పుడు అతడు తన జాబ్లో చక్కగా రాణిస్తున్నాడు. ఒకవేళ మీరు ప్రస్తుతం చేస్తున్న జాబ్ని వదిలేయదలిస్తే ఆ స్థానాన్ని మీరు ప్రేమతో వదిలేస్తున్నట్లుగా, మరొకరు ఆ స్థానాన్ని ఆనందంతో స్వీకరిస్తున్నట్లుగా భావించండి. ఆ స్థానాన్ని ఆక్రమించడానికి బయట ఎంతో మంది వేచి చూస్తుంటారు. అలాగే మీకోసం ఇంకో స్థానం సిద్ధంగా ఉంటుంది. ఈ జీవన చదరంగంలో ఇది చాలా సర్వసాధారణమైన విషయం. ఉద్యోగం లేదా మనం చేసే పనిపైన మనకు ఉండాల్సిన భావన రీతి. నాలోని అన్ని సామర్థ్యాలను, ప్రజ్ఞా పాటవాలను వెలికి తీసేటటువంటి నాలోని సృజనాత్మకతను వ్యక్తీకరించుకునేందుకు అనువైన మరి నాకు తృప్తినిచ్చేటటువంటి నూతనమైన అద్భుతమైన ఒక స్థానాన్ని నా జీవితంలోకి ఆహ్వానించేందుకు నా హృదయాన్ని పూర్తిగా తెరిచి ఉంచుతున్నాను. నన్ను ప్రేమించే, గౌరవించే మరి నేను ప్రేమించే వారి కోసం వారితో పనిచేయుటకు ఒక అద్భుతమైన సన్నివేశం నా కోసం సృష్టించబడి ఉంది. ఈ కొత్త ఉద్యోగం నాకు మంచి ఆదాయాన్నిస్తుంది అని మీ మదిలో దృఢంగా భావించండి. ఒకవేళ మీరు పనిచేసే చోట మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడుతుంటే వాళ్లను ప్రేమతో ఆశీర్వదించండి. వాళ్లను మీరు తలుచుకున్నప్పుడంతా వారిని ప్రేమతో ఆశీర్వదించండి. మన అందరిలోనూ ప్రతి లక్షణం ఉంటుంది. మనం ఒక హిట్లర్ అయ్యేందుకైనా లేదా ఒక మదర్ తెరీసా అయ్యేందుకైనా సర్వసమర్థులమే. బహుశా అలా అయ్యేందుకు మనం ఎంపిక చేసుకోం. ఎవరైనా మీరే పని చేసినా ఒప్పుకోకుండా ఉన్నట్లు ప్రవర్తిస్తుంటే అప్పుడు ఆ వ్యక్తి మీతో చాలా ప్రేమతో, ప్రశంసాపూర్వకంగా ఉన్నట్లు భావించండి. ఎవరైనా ఒక వ్యక్తి చాలా క్రూరంగా ప్రవర్తిస్తుంటే ఆ వ్యక్తి మీ పట్ల చాలా సున్నితంగా, దయాద్ర భావంతో ఉన్నట్లుగా భావించండి. ఒక వ్యక్తిలో మీరు కేవలం మంచి లక్షణాలనే చూసినట్లయితే ఆ వ్యక్తి ఆ లక్షణాలనే మీ పట్ల చూపిస్తాడు. ఆ వ్యక్తి మిగతా వారితో ఎలా ప్రవర్తించినా సరే మీ పట్ల మాత్రం మీరు భావించినట్లుగా ప్రవర్తిస్తాడు. ఉదాహరణకు ఒక అబ్బాయి ఒక క్లబ్లో పియానో వాయించే ఉద్యోగంలో కొత్తగా చేరాడు. వారి బాస్ చాలా కఠినాత్ముడుగా, చాలా చెడ్డవాడిగా పేరొందాడు. అతడి కింద పనిచేసే వారంతా అతడు లేనప్పుడు అతన్ని మిస్టర్ యమ అని పిలిచేవారు. ఆ అబ్బాయి ఇటువంటి పరిస్థితుల్లో నన్ను సంప్రదించాడు. ప్రతి వ్యక్తిలోనూ మంచి లక్షణాలే ఉంటాయి. అతడు ఇతరులతో ఎలా ప్రవర్తిస్తున్నా వారి ప్రవర్తన రీతి మనల్ని ప్రభావితం చెయ్యజాలదు. నీవు అతడిని తలుచుకున్న ప్రతిసారి ప్రేమతో ఆశీర్వదించు. నేనెప్పుడూ చాలా అద్భుతమైన బాసుల దగ్గరే పనిచేస్తాను అని పదే పదే భావిస్తూ ఉండమని చెప్పాను. నా సలహాని అతడు అలాగే పాటించాడు. అతడు తన బాస్ వద్ద మంచి పేరు తెచ్చుకుని చాలా బోనస్లు అందుకున్నాడు. తర్వాత తన బాస్ యొక్క ఇతర క్లబ్లలో కూడా పియానో వాయించేందుకు నియమించబడ్డాడు.
ఇతరులు మాత్రం తమ బాస్పై నెగిటివ్గానే ఆలోచనలు చేస్తూ వారందరూ మునుపట్లాగే అతడితో ఇబ్బందులు పాలవుతున్నారు. ప్రస్తుతం మీరు కోరుకున్న జీవితం మీకు అందకుండా ఉంటే మీకు లభించుచున్న ప్రస్తుత జీవితంను ప్రేమతో ఆశీర్వదించండి. మనం ప్రస్తుతం ఉన్న వాటిపై కృతజ్ఞతాభావంతో ఉంటే అవి ఇంకా వృద్ధి చెందుతాయి. మీరిప్పుడు ఇంకా ఎక్కువ సిరి సంపదల కొరకు, భోగభాగ్యాల కొరకు మీ జీవితాన్ని తెరిచి ఉంచండి. మీరు కోరుకునే ఎక్కువ జీతం కూడా ఇందులో భాగంగానే భావించండి. మీ జీతంలో పెంపుదలకు మీరు అర్హులని భావించండి. అది మీలోని నెగిటివ్ లక్షణాలకు కాదు, మీరు మీ సంస్థకు మరి యాజమాన్యానికి ఒక ఆస్తి లాంటివారు. వారి నుంచి వారి లాభాల్లో కొంత వాటాను మీరు కోరుకుంటున్నారంతే. ఎప్పుడు మీ పనిలో మీకు చేతనైనంత చేయండి. అప్పుడే ఈ సృష్టి మిమ్మల్ని మీరున్న స్థితి నుండి ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. అలాగా ఇంకా ఇంకా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. మీరిప్పుడున్నటువంటి చైతన్యమే మీరిప్పుడున్నటువంటి స్థితిలో మిమ్మల్ని ఉంచింది. ఆ చైతన్యమే మిమ్మల్ని అక్కడే ఉంచడమో లేదా ఇంకా ఉన్నతమైన స్థితికి తీసుకెళ్లడమో చేస్తుంది. అది మీరే నిర్ణయించుకోవాలి. ఇప్పుడొక దివ్య సంకల్పం. నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. నా యొక్క విలక్షణమైన సృజనాత్మకమైన ప్రజ్ఞా పాటవాల్ని నాలోంచి బహిర్గతమై నన్ను పూర్తిగా సంతృప్తిపరిచే విధంగా వ్యక్తమవుతున్నాయి. నా సేవలు పొందడం కోసం బయట ఎంతోమంది వేచి చూస్తున్నారు. నా సేవలకు ఎప్పుడూ విలువ ఉంటుంది. నేనే నాకు కావలసిన దాన్ని మరి నేను చేయవలసిన దాన్ని ఎంపిక చేసుకుంటాను. నేను చేసే పని నాకు సంతృప్తితో పాటు మంచి ఆదాయాన్నిస్తుంది. నా పనిని నేను ఎంతో ఉల్లాసంతో, ఉత్సాహంతో చేస్తాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది. విజయం. జీవితంలోని ప్రతి అనుభవం విజయమే. ఒకవేళ మొదటి ప్రయత్నంలో మీరు విఫలమైతే తిరిగి ప్రయత్నించండి. అలాగని ముందు ప్రయత్నించిన విధంగానే చేయమని కాదు. ఈసారి మీలోని పొరపాట్లను గుర్తించి మరింత జ్ఞానంతో ప్రయత్నించాలి. జీవితంలో విజయ పరంపర సాగించడం మన జన్మ హక్కు. మీరు మీ జీవితంలో విజయం సాధించడం లేదంటే మీ శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా మీరు ప్రయత్నించడం లేదు, లేదా మీరు విజయం సాధించలేమని నమ్ముతున్నారు, లేదా మీరు సాధిస్తున్న విజయాల్ని గుర్తించడం లేదని అర్థం. ఒక పసిపాప నడవడానికి లేదా మాట్లాడడానికి నేర్చుకునేటప్పుడు తను చేసే ప్రతి ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తూ తన యొక్క చిన్న మార్పును కూడా మనం మెచ్చుకుంటాం. అందుకే ఆ పాప ఎంతో ఉత్సాహంతో, ఆత్రంతో ఇంకా నేర్చుకోవడానికి ప్రయత్నిస్తుంటుంది. మీరేదైనా కొత్త విషయం నేర్చుకునేటప్పుడు ఇలాగే మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకుంటూ, మెచ్చుకుంటూ ప్రయత్నిస్తారా? లేదా మీరెందుకు పనికిరారని, మీకు తెలివితేటలు లేవని, టాలెంట్ లేదని, జీవితంలో ఓడిపోయారని మిమ్మల్ని మీరు నిందించుకుంటూ అసలు నేర్చుకోవడమే కష్టతరం చేసుకుంటారా?
మీరు ఇంతకుముందు ప్రయత్నించిన విధంగానే ప్రయత్నించకండి, కొత్తగా ప్రయత్నించండి. మీరు అలా ప్రయత్నించడానికి ఎందుకు జంకుతున్నారంటే కొత్తగా ఎలా చేయాలో మీకు తెలియదు కనుక, లేదా అలా చేసి ఒకవేళ ఓడిపోతే అవమానం భరించలేరు కనుక. నేర్చుకోవడం అంటే మనం సరిగా చేసే వరకు వీలైనన్ని ప్రయత్నాలు చేసి చేసి సరిగ్గా చేయడం తెలుసుకుని అందులో నిష్ణాతులు కావడమే. మీరెంతకాలంగా ఓటమిని చవిచూస్తున్నా పర్వాలేదు, ఈ క్షణం నుండే మీ జీవితంలో విజయాన్ని సృష్టించుకోవడం ప్రారంభించండి. మీరు ఏ రంగంలో ఉన్నా పర్వాలేదు, సత్యం ఒక్కటే, మనం విజయాలనే విత్తనాలని మన జీవన క్షేత్రాల్లో నాటాలి. అవే ఫలించి గొప్ప పంటనిస్తాయి. మీరు విజయం సాధించడానికి ఉచ్చరించుకోవాల్సిన కొన్ని అద్భుతమైన వాక్యాలు ఇప్పుడు చెప్పుకుందాం. వాటిని మీ హృదయాల్లో గట్టిగా ఉచ్చరించుకుంటూ ఆ భావంతోనే మీ చైతన్యాన్ని నింపుకోండి. నేను పట్టిందల్లా బంగారం అవుతుంది. అందరికీ ఎంత కావాలంటే అంత ఉంది. నాకు కూడా అలాగే ఎంత కావాలంటే అంత ఉంది. మీరు ఒకవేళ వ్యాపారులైతే నాకెంతోమంది కస్టమర్లు ఉన్నారు. నాలో ఓ వినూత్నమైన విజయపు చైతన్యం ఏర్పడింది. సకల సంపదలకు నేనొక కేంద్ర బిందువును. నేను కోరుకున్న దానికన్నా ఎక్కువగా నాకు ప్రసాదించబడుతుంది. అన్ని రకాల సంపదలు, సకల భోగభాగ్యాలు నా వైపు ఆకర్షించబడుతున్నాయి. గొప్ప గొప్ప అవకాశాలు జీవితపు అన్ని కోణాల్లోనూ నా కోసం వేచి ఉన్నాయి. పై వాటిలో ఏదో ఒక వాక్యాన్ని ఎంపిక చేసుకుని కొన్ని రోజుల పాటు మీ మనసులో గట్టిగా ఉచ్చరించుకోండి. తర్వాత ఇంకొక దాన్ని ఎంపిక చేసుకోండి. ఈ విషయాలతోనే మీ చైతన్యాన్ని నింపండి. అవి ఎలా సంభవిస్తాయో ఆలోచించకండి. అన్ని అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. మీలోని దివ్యమైన అంతర్ప్రజ్ఞను విశ్వసించండి. ఆ ప్రజ్ఞనే మీ జీవన యానపు దిక్సూచిగా చేసుకోండి. మీ జీవితంలోని ప్రతి రంగంలోనూ విజయం సాధించడానికి మీరు పరిపూర్ణంగా అర్హులే. ఇప్పుడు విజయం కొరకు సంకల్పం. నేనున్న ఈ జీవితపు అనంతత్వంలో అంతా సవ్యంగా, ఒక్కటిగా, సంపూర్ణంగా ఉంది. నన్ను సృష్టించిన విశ్వశక్తితో నేను ఏకమై ఉన్నాను. విజయానికి కావాల్సిన సర్వశక్తులు నాలోనే ఉన్నాయి. ఒక వినూత్నమైన విజయపు చైతన్యం నా ద్వారా ప్రవహిస్తూ నా జీవితపు అన్ని కోణాల్లోనూ అభివ్యక్తీకరించబడుతున్నది. నేను ఎంచుకున్న ప్రతి అంశంలోనూ విజయం సాధిస్తున్నాను. ప్రతి అనుభవం నుంచి నేను పాఠాలు నేర్చుకుంటున్నాను. విజయం నుండి విజయానికి, ఉన్నతి నుండి ఉన్నతికి నా ప్రయాణం సాగుతోంది. ఇలా విజయ పరంపరలను సాగిస్తూ నా జీవితంలో అత్యున్నతమైన విజయాల్ని నేను అందుకుంటాను. మరి నా ప్రపంచంలో అంతా సవ్యంగా ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ జ్ఞానాన్ని మన జీవితాలను మెరుగుపరుచుకోవడానికి, ఆధ్యాత్మికతను ఎదుగుదల చేసుకోవడానికి, విజయం సాధించడానికి ఉపయోగించుకుందాం. తరువాయి భాగంలో మరింత జ్ఞానం తెలుసుకుందాం. Thank you, thank you, thank you.